ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Eswari Jyotirvastu Kendram, scientific research centre, Tiruchanur, Tirupati. నా పేరు శివకుమార్ కాగిత. ఇంతకుముందు మకర రాశి చెప్పుకున్నాము, ఇప్పుడు కుంభరాశి. ఈ కుంభరాశి వారు దేనికైనా సమర్థులు, ఏదైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు. కుటుంబం అంతా ఒకటైపోయి శత్రువులైనా, అయిన వాళ్ళందరూ కలిపి శత్రువులైనా కూడా ఈయన మాత్రం ఎంతటి సమస్యలైనా ఎదుర్కోగలరు. ఓర్పు వహిస్తారు, చాలా నిదానం, ఓర్పు ఓర్పు ఓర్పు, అట్లా ఓర్పు ఎక్కువ వహిస్తూ ఉంటారు. ధనానికి ప్రాధాన్యత ఇస్తారు, కుటుంబానికి మంచి ప్రాధాన్యత ఇస్తారు, ధనానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇంటికి సంబంధించిన విషయాల్లో ఏ లోటు లేకుండా ఉండాలి. మనం ఏ కష్టపడినా, ఏ ఇబ్బందులు పడినా ఇంటి విషయంలో బాగుండాలి, సంతాన విషయంలో బాగుండాలి అనుకుంటారు. సంతాన పరంగా కూడా బాగుంటారు. రాను రాను సంతానం నుంచి వ్యతిరేకత ఎదురవుతూ ఉంటుంది. వీరు కష్టపడి కష్టపడి పైకి వస్తారు. ఎప్పటికీ కష్టపడటానికే ఇష్టపడతారు, కష్టపడుతూనే ఉంటారు. ఓర్పు చాలా ఎక్కువ ఉంటుంది వీరికి. వీరికి ఎక్కువగా స్వయంకృత అపరాధాలు ఉంటాయి. ఏ విషయాన్నైనా కొంత అశ్రద్ధ చేస్తారు. చూద్దాంలే, చేద్దాంలే, వెళదాంలే, తర్వాత ఆలోచిద్దాంలే అని కాలయాపన చేస్తూ ఉంటారు. అట్లాగే మంచి తెలివితేటలు ఉంటే ఏదైనా కూడా ఈజీగా, ఏ విషయాన్నైనా ఈజీగా కనిపెట్టగలరు, క్యాల్కులేట్ చేయగలరు. ఆరోగ్యపరమైన విషయాల్లో కాళ్ళు, నరాలు, చర్మ సంబంధమైన విషయాలు, బీపీ, షుగర్ లాంటివి జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ భాగస్వామికి, భార్యకి మంచి విలువనిస్తారు. కానీ నేను చెప్పిందే వినాలంటారు. ఇంట్లో వాళ్ళు మీరు సీతయ్య ఎవరి మాట వినరు అని చెప్పినా కూడా నేను ఇంతే, నేను ఎట్లానే ఉంటాను అని అంటారు. ఇంట్లో వాళ్ళు వ్యతిరేకంతో మీరు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు చూడండి అంటారు. ఏంది అని అంటే కూడా వినరు. ఏ విషయాన్నైనా వీరు బాగా నమ్మారు అని అంటే ఇంకా దాన్ని వదలరు. అంత బాగా నమ్ముతారు, అంత బాగా విశ్వసిస్తారు. కోపం అధికం ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. ఏ విషయాన్నైనా కూడా 1-4 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ఎక్కడా తొందరపాటు పనిచేయదు అన్నట్టుగా తొందరపడరు. నిదానం మీద ఎంతటి విషయాన్నైనా సాధించగలుగుతారు. వృత్తికి సంబంధించిన విషయాల్లో వీరిది ఒక ప్రత్యేక శైలిగా ఉంటుంది. స్నేహితులకు మంచి విలువనిస్తారు. చాలా కాలం నుంచి స్నేహపరమైన సంబంధాలు కొనసాగిస్తారు. వీరికి బుధ, శుక్ర, శనివారాలు బాగా కలిసి వస్తాయి. 5, 6, 8 లక్కీ నెంబర్స్. పచ్చ, తెలుపు, నీలం రంగులు అదృష్టాన్ని ఇస్తాయి. వీరు అమ్మవారి ఆరాధన చేస్తే జీవితం మారుతుంది, అనుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. శుభం, నమస్కారం.